ఏమిటికి పెడుతున్నావే నీళ్ళు?
చెట్టుకి, మామిడి చెట్టు.
Friends, welcome back to my channel. Nenu na kutumbam. అందరు ఎట్లున్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే నేను మొన్న ఫ్రైడే రోజు వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. నేను నిన్ననే షేర్ చేయాల్సింది, అంటే సాటర్డే రోజు షేర్ చేయాల్సింది. కొంచెం ఫోన్ ప్రాబ్లం ఉండింది, డిస్ప్లే పాడైపోయింది కాబట్టి చేయలేదు. ఇంకా ఆ రోజు ఫ్రైడే రోజు అయితే మా పాస్టర్ ఆంటీని కూడా భోజనానికి పిలిచినాం అనమాట. అందుకోసం మా ఆయన అయితే చేపలు తీసుకొచ్చిండు, పిల్లలకి ఫ్రై కోసం తీసుకొచ్చిండు, పులుసు కోసం కూడా తీసుకొచ్చిండు. బయట ఎండ బాగా కొడుతుంది కాబట్టి ఇక నేనైతే బండ తీసుకొని సింకులోనో పెట్టి ఇంకా సింకులోనే కడుగుతున్నాను అనమాట, బాగా రాసి వాటిని. ఇంకా కొంచెం అలా రుద్దిన తర్వాత సాల్ట్ వేసి కడిగి ఇంకా ఫ్రైకి సపరేట్గా, కూరకు సపరేట్గా ఇంకా కలిపి పెట్ట చింతపండు నానబెట్టుకున్న అన్నం అయితే అయిపోయింది. ఇంకా ఫ్రైకి కలిపి పెట్టి ఉప్పు కారం అది కలిపి పెట్టి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా కర్రీ కోసం అయితే ఇంకా చింతపండు నానబెట్టుకొని జీలకర్ర మెంతులు అవి వేయించి పెట్టుకున్నాను. ఇంకా మళ్ళీ ఫ్రై చేసుకునేటప్పుడు మళ్ళీ ఏమైనా ఉప్పు కారం పడితే చూసుకొని వేద్దామని చెప్పి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అన్నీ ఈ ప్రాసెస్లో మా అత్తమ్మ చేస్తుంది అనమాట. ఇంతకుముందు నేను ప్రీవియస్ vlogsలో షేర్ చేస్తున్నాను ఆల్రెడీ నా ఛానల్లో ఈ ప్రాసెస్ అయితే. ఏం లేదండి, ఈ ఫిషెస్ని ఫ్రెష్గా కడుక్కొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అన్నీ వేసుకొని, మెంతి పొడి ఇవన్నీ వేసుకొని ఉడకని వాళ్ళ పులుసు చిక్కగా కలిపి పోసుకొని మనం ఉడకనిచ్చిన తర్వాత ఇక పిల్లలు అయితే హాఫ్ డే స్కూల్స్ కదా, 2 డేస్ అయితే 12:30కి అయిపోయింది. ఇప్పుడు మండే నుండి అయితే 1:30 to 5:30 వరకు అంట. ఇంకా ఇట్లా నేనైతే టేబుల్ స్పూన్తో ఇట్లా కలుపుతా అనమాట. మొత్తానికి కలిపితే ముక్కలు అనేవి విరిగిపోతాయి కదా. దీంట్లోకి మసాలా అయితే నేను మసాలా వేసి ఎట్లా చేస్తానో చూపించాను. ఇది ఇంకొక ప్రాసెస్లో మా అత్తమ్మ ఎట్లా చేస్తుందో కూడా చూపించిన కదా. ఇట్లా కలపాలి కదా చేపల కూర సర్వసాధారణంగా అందరికీ తెలిసే అనుకోండి. కొంచెం ధనియాలు, కొబ్బరి, జీలకర్ర, మెంతులు ఇవన్నీ దాంట్లోకి మసాలా, చెక్క, సాజీర, లవంగ, ఇలాచి అంతే అండి. నేనేం వేయలేదు. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చింది కర్రీ, చాలా బాగుంది. కర్రీ కూడా భలే టేస్ట్ అయింది. మా ఆయనకైతే భలే నచ్చింది. మీకు కూడా చూస్తే కలర్ఫుల్గా బాగుంది కదా, మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ అర్థం కాకపోతే చెప్పండి, నేను షార్ట్ వీడియో పెడతాను, ఓకేనా, క్లియర్గా. ఇంకా వీళ్ళైతే ఇంక ఇక్కడ మమ్మీ ఎప్పుడు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటారు స్కూల్ నుండి వచ్చి. ఇంకా వీళ్ళకైతే ఇంకా స్టవ్ని పెద్దగా పెట్టి ఇంకా ఉడకనిచ్చిన తర్వాత ఇంకా ఫాస్ట్గా పెట్టేస్తున్నాను. వీళ్ళకి ఒకటే పీస్ వేసినా అని అనుకోకండి, ఫ్రై కోసం తీసి పెట్టినా కదా, ఇంకా అందుకోసం ఒక పీస్ వేసి పెట్టేశాను. బాగా ఆకలిగా ఉందని చెప్పిర్రు, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేశాను. కర్రీ కూడా రెడీ అయిపోయింది.
ఇంకా రావడంతోనే బొమ్మలు, వీళ్ళకి హాలిడేస్ వచ్చిన హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయి, ఇంట్లో ఉంటే ఇంకా బొమ్మలతోని వాళ్ళు బొమ్మలు చూసి ఎంటర్టైన్ అవ్వడమే కాదు, ఇక నానెత్తి కూడా వాళ్ళు కొడతారు అనమాట సతాయించుకుంటా. ఇంకా నువ్వు అది నాకు నచ్చింది పెట్టినావు, నీకు నచ్చింది పెట్టుకున్నావు అని ఇక అక్క తమ్ముడు కూడా కొట్లాడుతూనే ఉంటారు. ఇంకా టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి తీసుకొచ్చి ఉండే మా ఆయన, అవి సపరేట్ చేసి పెడదామని ఇవి అయితే సపరేట్ చేస్తున్నా. ఇంకా నా కొడుకు అయితే క్రికెట్కి వెళ్ళేసి వచ్చిండు, 5కి వెళ్ళి 6:30కి వస్తాడు అనమాట. ఇంకా ఇప్పుడు మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి, డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ ట్యూషన్కి బయలుదేరాలన్నమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అందుకోసం మా ఆయన ఆగిండనమాట. ఇంకా మళ్ళీ ట్యూషన్కి రెడీ అయ్యి వెళ్ళిపోయారనమాట. ఇంకా నేనైతే వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకుని ఉంటాను అనమాట మధ్యాహ్నము. ఇంకా అది ఈసారి అయితే కొంచెం ఎక్కువే పట్టి పెట్టుకున్నాను. మేము గోల్కొండ ఇప్పుడు చాలా రేట్ అయిందంట కదా అల్లం వెల్లుల్లి, అల్లము అయినా వెల్లుల్లిపాయలైనా. ఇంకా మేము గోల్కొండ వెళ్ళినప్పుడు తీసుకొని వచ్చినాము, అక్కడ మంచిగా తక్కువ రేటు ఉండే, కొంచెము బాగుంది అల్లం వెల్లిపాయలు కూడా. ఇంక ఇక్కడ ఫ్రైకి తీసి పెట్టినా కదా, ఇది నైటు, ఇంకా ఫ్రైకి తీసి పెట్టినా కదా, కూర అయితే అది మిగిలిందనమాట. మార్నింగ్ నుండి అయితే ఫుల్ బిజీ ఉండుంటే ఈరోజు అయితే. ఇంక ఇప్పుడు కూడా కొంచెం వర్క్ ఉంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టిన, రసం చేసిన, అన్నం వండిన, ఇంకా fish fry అయితే వాళ్ళు వచ్చినాక చేయాలి. చపాతీ పిండి మా హస్బెండ్కి చపాతీ పిండి ఇంకా కలిపి పెట్టేసిన. fish fry అయితే వాళ్ళు వచ్చినాక వేడివేడిగా చేసేయాలి. దానికోసం మార్నింగ్ ఉప్పు కారం కలిపి పెట్టినా కదా, కొంచెం టేస్ట్ చూసి ఉప్పు కారం కరెక్ట్ సరిపోయిందా లేదా చూసి మళ్ళీ వేస్తాను. vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు, ఓకేనా? మీకు సౌండ్ వస్తుంది కదా, బట్టలు కూడా ఇప్పుడే వేసిన మార్నింగ్ నుండి. ఇంకా దీంట్లో అయితే ఉప్పు కారం కలిపి పెట్టిన కదా, కార్న్ఫ్లోరు, ఇంకా కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మళ్ళీ వేసేసాను. కొంచెం ఎగ్ వేద్దాం అనుకుంటున్నా ఈసారి, చూస్తాను, వేస్తే వేస్తాను, లేకపోతే లేదు. ఈ ఎండాకాలం అయితే కిచెన్లోకి రావాలంటే వంట చేయాలంటే బెజార్ వస్తుంది అసలు నిజంగా. బాబా ఎంత వేడి అంటే అసలు మే కూడా రాలేదు, ఏప్రిల్ కూడా రాలేదు, ఇంకా ఎంత ఉబ్బరిస్తుంది వేడి, అబ్బా చెమటలు. ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళకి ఇట్లుంది, మరి మగోళ్ళంతా బయట పని చేసేటోళ్ళు ఎండలు ఎట్లా తిరుగుతుర్రో ఎట్లా పని చేస్తుర్రో ఏమో పాపము అసలు నిజంగా. అంతకంటే ఇంకా రైతులు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా ఇంకెట్లా చేస్తుర్రో ఏమో పని అయితే ఎండకు. ఇంకో మే రాకముందే ఇంత, ఏప్రిల్ మే రాకముందే ఇంత ఎండ ఉంది.
బట్టలు కూడా ఉన్నాయి మడతేసేటివి. ఇదిగోండి బట్టలు, పని వెనుక పని కనిపిస్తూనే ఉంటుంది. మొత్తానికైతే ఫిషెస్కి అయితే నేను ఒక ఎగ్గు కొట్టి పోసి ఇంక ఉప్పు కారం అన్ని టేస్ట్కి సరిపడేటట్టు ఫిష్ మసాలా ప్యాకెట్ అవన్నీ వేసి ఆ పౌడర్ని వేసి కలిపి పెట్టాను. ఇంకా వాళ్ళు రాగానే వేడివేడిగా ఫ్రై చేసేయాలి. అంట్లు మాత్రం మస్తుండే, అవన్నీ కడిగేసిన అనమాట. ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారా వెయిటింగ్ అనమాట వాళ్ళ కోసం. ఇంకా మొత్తానికైతే వాళ్ళు వచ్చేసిర్రు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా ఫిషెస్ అయితే ఫ్రై చేస్తున్నా. చాలా బొంబాటుగా వచ్చినాయి, సూపర్గా వచ్చినాయి ఫ్రై అయితే. చూపిస్తాను మీకు, ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను. స్టవ్ పైన మనం fish fry చేసేటప్పుడు ఎప్పుడైనా స్టవ్ని సిమ్లో పెట్టుకుంటే ఆ ముక్కలు అనేవి సరిగ్గా ఏగవు. జర మంట మంచిగానే తగలాలన్నమాట, అప్పుడు మంచిగా ఏగుతాయి ఫిష్ ముక్కలు అనేవి. చాలామంది విరిగిపోతుంటాయి అట్లా అంటారు కదా, అట్లా కాకుండా కార్న్ఫ్లోరు ఎగ్గు కొట్టి పోసుకుంటే అసలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి మీరు ఎంత బాగా వచ్చినాయో. ఫిష్ తినేటప్పుడు మనం పులుసు తిన్నా ఫ్రై తిన్నా పెరుగు తినద్దు అంటారు కదా, అందుకోసం కుకుంబర్ ఆనియన్ లెమన్ పెట్టుకున్నాను. సైడ్కి అయితే ఇట్లా పెట్టి ఇచ్చాను పిల్లలకైతే. ఇంక ఇక్కడైతే నేను హెయిర్ గ్రోత్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకుముందు కూడా షేర్ చేశాను, కొత్త వ్యూవర్స్ వచ్చారు కాబట్టి షేర్ చేస్తున్నా. ఆవ నూనె, ఆముదం నూనె, కొబ్బరి నూనె మూడు కంపల్సరీ. ఆవ నూనె ఏంటి అని అనుకుంటున్నారేమో, ఆవ నూనె వల్ల చాలా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. కావాలంటే మీరు గూగుల్లో అయినా సెర్చ్ చేయండి. తర్వాత మందార ఆకులు, తర్వాత మందార ఆకులు కూడా, మందార పువ్వులు, ఆకులు, ఇంకా ఉసిరి ముక్కలు, ఉసిరికాయ పెద్ద ఉసిరికాయ ఉంటుంది కదా, ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. సిల్కీగా హెయిర్ గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. మీ ఈ రిజల్ట్ ఉన్న జుట్టు పోకుండా ఉంటుంది. రిజల్ట్ అయితే ఖచ్చితంగా తెలుస్తుంది మీకు, ట్రై చేయండి.